రేపు జరిగే ఎన్నికల్లో అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ, అదే సమయంలో ప్రతి ఒక్కరికి మీరు చెప్పాల్సింది, అభ్యర్థులు ఉన్నారు, ఎంపీ అభ్యర్థులు ఉన్నారు, ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు. అభ్యర్థుల కంటే కూడా నన్ను చూసి ఓటేయమంటున్నాను. ఎక్కడన్నా ఒక కార్యకర్త చిన్న తప్పు చేశాడను, ఒక నాయకుడు తప్పు చేశాడను, అభ్యర్థులు సరిగా పలకరించలేదను, మీరు కానీ ఒక చిన్న పొరపాటు జరిగితే దాని జీవితంలో మళ్ళీ కరెక్ట్ చేసుకోలేము. ప్రతి ఒక్కరు చూడాల్సింది నన్నే అభ్యర్థిగా మీరు చూడండి, నాకు ఓటేసినట్టుగా భావించండి, నన్ను స్ట్రెంగ్తన్ చేయండి. మన మీద దాడులు పెరిగాయి. ఒక పక్క తెలంగాణ ప్రభుత్వం దాడి చేస్తూ ఉంది, టీఆర్ఎస్ పార్టీ దాడి చేస్తూ ఉంది. మన హక్కుల కోసం అడిగితే నరేంద్ర మోడీ మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చారు. అందుకని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మనస్ఫూర్తిగా మీరు సహకరించాలి, అన్ని విధాల ముందుకు రావాలి. భవిష్యత్తులో శాశ్వతంగా నారీ లోకానికి నేను రుణపడి ఉంటానని మరొక్కసారి తెలియజేసుకుంటూ, అందరూ కూడా సహకరిస్తారని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, అందరూ కూడా సైకిల్ గుర్తు కోటేపించి అఖండ మెజారిటీ కల్పించవలసిందిగా మరొక్కసారి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
Audio Jungle. Audio Jungle.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.